Welcome to T V next. ఈరోజు మనం అక్కిన మునికోటేశ్వర గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుల గారి గురించి తెలుసుకుందాం. తెలుగుదేశం పార్టీ అంటేనే అభివృద్ధి పార్టీ. తెలుగుదేశం పార్టీ అంటేనే సంక్షేమానికి మారుపేరు. అభివృద్ధి సంక్షేమం రెండు కలిస్తేనే అదే తెలుగుదేశం పార్టీ అనేది మన కోటేశ్వర గారు అంటున్నారు. చంద్రబాబు నాయుడు గారికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండుసార్లు అధికారం ఇచ్చారని, మళ్ళా విడిపోయిన తర్వాత మరొకసారి గతంలో ఒకసారి, ఇప్పుడు ఒకసారి రెండుసార్లు అధికారం ఇచ్చారని, ఈ నాలుగు టర్మ్లో ఏ ముఖ్యమంత్రి చేయనంత అభివృద్ధి కార్యక్రమాలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడికి దక్కుతుందని కూడా మునికోటేశ్వర గారు అంటున్నారు. దానికి కారణము చంద్రబాబు నాయుడు గారికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న పరిచయాలు ఒక కారణమైతే, చంద్రబాబు నాయుడు గారికి ఉన్న క్రెడిబిలిటీ వల్ల, చంద్రబాబు నాయుడు దగ్గర ఉన్న లాయలిస్టిక్ వల్ల ఎన్నో కంపెనీలు రావడము ఎంతో సంతోషదాయకమని చెప్పవచ్చు. దీని వలన ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు కూడా రావడం జరుగుతుంది. దాని వలన వాళ్ళ కుటుంబాల్లో జీవన ప్రమాణ స్థాయి కూడా పెరుగుతుందని చెప్పవచ్చును. ఈ విధంగా చేయడం వలన రాష్ట్రమే అభివృద్ధి చెందుతుందని కూడా అనవచ్చును. అలాంటి ముందు చూపు గల నాయకుడు ఒక చంద్రబాబు నాయుడు మాత్రమే. చంద్రబాబు నాయుడు గారిని ఆంధ్రప్రదేశ్ ప్రజలు నాలుగు సార్లు అధికారం ఇస్తే ఆంధ్రప్రదేశ్ అగ్రగామి రాష్ట్రంగా ఉంచినారని, భవిష్యత్తులో కూడా తిరుగులేని రాష్ట్రంగా అభివృద్ధిలో దేశంలోనే తిరుగులేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉంచడానికి శాయశక్తులా కృషి చేస్తున్నారని కూడా చెప్పవచ్చును. ఏదైతే భవిష్యత్తులో తిరుగులేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉండటానికి ఇప్పటి నుంచి ప్రణాళికబద్ధంగా పనిచేస్తున్నారని, తిరుగులేని ఒక రాజకీయ నేతగా సేవలందిస్తున్నారని, చంద్రబాబు నాయుడు గారు దాదాపు డెబ్బై ఆరు సంవత్సరాలు వచ్చినా కూడా ఒక యువకుడుగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కంకణం బద్దులై పనిచేస్తున్నా అంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలన్న తపన ఎంత ఉందో మనకు అర్థమవుతుంది. అదేవిధంగా వారి బాటలోనే నారా లోకేష్ కూడా యువ నాయకుడిగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేయాలనే తపనతో ముందుకెళ్తున్నారు. ఇప్పటికీ అనేక దేశాలు పర్యటించి పెట్టుబడులు రాబట్టడం జరిగింది. ఆ పెట్టుబడులన్నింటిని కూడా అమరావతి ప్రాంతంలోను, విశాఖపట్నంలోను, విజయవాడలోను పెట్టి ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రాంతాల అభివృద్ధి కోసం కృషి చేస్తుంది. అదేవిధంగా కర్నూలు ప్రాంతంలోను, కడపలోను కూడా పెట్టుబడులు అనేక కంపెనీలను తీసుకురావడం జరిగింది. వాటి వలన అక్కడ యువతకు ఉద్యోగ అవకాశాలు రావడం జరుగుతుంది. అంతేకాకుండా ఎంతో ఆదాయాన్ని కూడా రెట్టింపు చేసుకోవడానికి ఉందని కూడా చెప్పవచ్చు. ఎలాంటి బోతర కార్యక్రమాలను బోతర కంపెనీలు తీసుకొచ్చిన ఘనత మన చంద్రబాబు నాయుడికి దక్కుతుందని కూడా మునికోటేశ్వర గారు తెలియజేస్తున్నారు.
ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల నలభై ఏడు క్యాలెండర్లు అంటే ఎలా ఉండబోతుంది ఆంధ్రప్రదేశ్ రెండు వేల నలభై ఏడు కల్లా ఒక ప్లానింగ్ను విడుదల చేయడం జరిగింది. ఒక డాక్యుమెంటరీని ప్రజలకు వివరించారు. రెండు వేల నలభై ఏడు కల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రపంచంలోనే అగ్రగామిగా రాష్ట్రంగా ఉండబోతుందని కూడా అంటున్నారు. దీనివల్ల ప్రజల్లో కూడా మంచి జీవన ప్రమాణ స్థాయి వస్తుందని, అంతేకాకుండా తిరుగులేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ తీర్చిదిద్దడానికి కంకణ బద్దులని చెప్పవచ్చును. భవిష్యత్ తరాల వారికి అమరావతి అంటే అవకాశాల స్వర్గధామగా ఉండటం కోసం, అమరావతి అంటే ఒక ప్రత్యేకమైన రాజధానిగా ఉండటం కోసం అన్ని విధాలా కూడా శాయశక్తులా కృషి చేస్తున్న ఘనత మన చంద్రబాబు నాయుడు దక్కుతుందని కూడా చెప్పవచ్చు. అమరావతి ప్రాంతాన్ని అనేక మంది పెట్టుబడిదారులు వచ్చి సందర్శించి చంద్రబాబు నాయుడు చేస్తున్న మంచి పనుల్ని గమనించి వేలాది కోట్లు పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చినారంటే అది చంద్రబాబు నాయుడు దగ్గర ఉన్న పరిపాలన సామర్థ్యం తప్ప మరొకటి కాదని కూడా మునికోటేశ్వర గారు ఎంతో గర్వంగా తెలియజేస్తున్నారు. గత ప్రభుత్వం సైకో ప్రభుత్వం చేసింది పరిపాలన రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు. ఆ పాలనలో అన్ని వ్యవస్థలు పడకేసినాయని, ఆ పాలన అంతా కూడా అధ్వానంగా ఉందని, సైకో జగన్ పాలనలో ఎక్కడ చూసిన అరాచక అవినీతి తప్ప మరొకటి లేదని కూడా మన మునికోటేశ్వర గారు తెలియజేస్తున్నారు. వాటన్నిటిని సర్దు సర్దుకొని మరలా రాష్ట్రాన్ని పునర్ప్రారంభించడం జరుగుతుందని, పునర్నిర్మించడం జరుగుతుందని కూడా మన మునికోటేశ్వర గారు అంటున్నారు. దానివలన చంద్రబాబు నాయుడు గారికి మొన్నటి వరకు ఆ వ్యవస్థలన్నింటినీ, వారు చేసిన అరాచకాలన్నింటినీ కూడా తెలుసుకోవడానికి సమయం పట్టిందని, ఇప్పుడు అన్నింటినీ ఇప్పుడు ప్రస్తుతం చంద్రబాబు నాయుడు సంక్షేమం పైన, అభివృద్ధి పైన దృష్టి పెట్టినారని, ఇంకా రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ శరవేగంతో ముందుకెళ్తుందని అభివృద్ధిలో, సంక్షేమంలో అందులో ఎలాంటి అనుమానం లేదని కూడా అంటున్నారు. భవిష్యత్తు అంతా కూడా చంద్రబాబు నాయుడుదని, దాంట్లో ఎలాంటి అనుమానం లేదని కూడా తెలియజేస్తున్నారు. చంద్రబాబు నాయుడు సీఎం ఉంటేనే ఆంధ్రప్రదేశ్లో అన్ని రాష్ట్రాలు కూడా అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందటమే కాకుండా చంద్రబాబు నాయుడు దేశంలో సైతం చక్రం తిప్పే సత్తా కలదని కూడా మునికోటేశ్వర గారు అంటున్నారు. ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం పార్టీ ప్రాధాన్యత చాలా ప్రాముఖ్యతమైందని, చంద్రబాబు నాయుడికి చెప్తే మోడీ వింటాడని ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి మాత్రం తెలుసు.
చంద్రబాబు నాయుడికి మోడీకి ఉన్న చనువు వలన అనే నిధులు తీసుకొచ్చి తిరుగులేని ఖర్చు పెట్టడం జరుగుతుందని, అన్ని ప్రాంతాలను అమరావతి కానీ, కర్నూలు కానీ, కడప కానీ, విశాఖపట్నంలో కూడా అభివృద్ధి చేయడం జరుగుతుందని, ఇవన్నీ కానీ డెవలప్మెంట్ అయితే ఆంధ్రప్రదేశ్ ఒక స్వర్గధామంగా ఉండబోతుందని కూడా మునికోటేశ్వర గారు అన్నారు. ఇప్పటికి అమరావతి పనులు శరవేగంతో జరుగుతుందని, మరి రెండు సంవత్సరాల కల్లా అమరావతి పనుల నిర్మాణం పూర్తి కావడం జరుగుతుందని, అప్పుడు అమరావతికి ఒక స్వర్గధామం కాకుండా కావడం కాకుండా ఉద్యోగాలకు నెలవుగా, ఉద్యోగాలకు కొలువులకు వెలుగుగా కూడా మన అమరావతి ఉండబోతుందని కూడా అనవచ్చు. అలాంటి ముందు చూపుతూ వెళ్తున్న చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అంతా కూడా మద్దతు తెలపాల్సిన అవసరం ఉందని, ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అంతా కూడా చంద్రబాబు బాటలో పయనించి చంద్రబాబు నాయుడికి మద్దతు తెలిపితే మరింత రెట్టించి ఉత్సాహంతో ముందుకెళ్తారని కూడా మన మునికోటేశ్వర గారు అన్నారు. భవిష్యత్ తరాల వారికి తిరుగులేని నేతగా కూడా మన మును చంద్రబాబు నాయుడు గారు ఉంటున్నారు కూడా మన మునికోటేశ్వర గారు అంటున్నారు. నారా లోకేష్ కూడా తన చిన్న వయసు అనేప్పటికీ ఎంతో రాజకీయంగా కూడా చాలా ఉన్నతనంగా వ్యవహరిస్తుందని, తనకు అప్పచెప్పిన విద్యాశాఖ కానీ IT శాఖ కానీ ఎంతో సమర్థవంతంగా నిర్వహిస్తూ తన సత్తాను చాటి చెబుతుందని, ఎడ్యుకేషన్ రంగంలో సమూల మార్పులు తీసుకొస్తూ మంచి విద్య అందించిన ఘనత మన నారా లోకేష్కి దక్కిందని చెప్పవచ్చు. అదేవిధంగా IT కంపెనీలు కూడా మంచి కంపెనీలు తీసుకొచ్చి విద్యార్థి విద్యార్థులకు ఉపాధి, అదేవిధంగా ఉద్యోగ కలిగిన ఘనత మన నారా లోకేష్కి దక్కుతుందని కూడా మునికోటేశ్వర గారు అన్నారు. భవిష్యత్తులో కూడా తిరుగులేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉండబోతుందని కూడా దాంట్లో ఎలాంటి అనుమానం లేదని కూడా అన్నారు. మన ఆంధ్రప్రదేశ్ను ప్రపంచ పటంలో అభివృద్ధి పథం చూడాలన్నా చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి ఐదోసారి కూడా అవకాశం ఇవ్వాలని కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలను మునికోటేశ్వర గారు వేడుకున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే పరిపాలన స్టార్ట్ చేశారని, దాదాపు ఒక పదేళ్ళు పాటు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో అందలం ఎక్కుతుందని కూడా చెప్పవచ్చును. అందుకని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇప్పటికి నాలుగు సార్లు చంద్రబాబు నాయుడు గారికి అవకాశం ఇచ్చారని, మరోసారి ఐదోసారి కూడా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా మళ్ళా మనం చేసుకుంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ప్రపంచంలోనే ధనిక రాష్ట్రంగా ఉండబోతుందని కూడా మునికోటేశ్వర గారు ఎంతో గర్వంగా తెలియజేశారు. చంద్రబాబు నాయుడు చేస్తున్న కృషికి, చంద్రబాబు నాయుడు చేస్తున్న శ్రమకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు అంతా కూడా వారి బాటలో నడిచి వారికి మంచి శక్తిని, ఉత్సాహాన్ని ఇవ్వాలని కూడా కోరుకుంటున్నారు.
భవిష్యత్ తరాలకు తిరుగులేని నేతగా, భవిష్యత్ తరాల వారికి అభివృద్ధికి మార్గదర్శకున్న చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో తెలుగు ప్రజలంతా కూడా పాలు పంచుకోవాలని కూడా మునికోటేశ్వర గారు కోరుకుంటున్నారు.
For more updates, like, comment, subscribe to our channel. Hey darlings, గంటని click చేయడం మర్చిపోకండి.